S L B C tunnel దగ్గర ఎనభై గంటలకు పైగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. సహాయక చర్యలను మరింత ముమ్మరం చేసింది ఎన్డీఆర్ఎఫ్, ఇండియన్ ఆర్మీ, నేవీతో పాటు తొమ్మిది బృందాలకు చెందిన ఆరు వందల మంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. టన్నెల్లోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎస్డీఆర్ఎఫ్, ఎల్ఎన్టీ టన్నెల్ నిపుణులు, రాబిన్స్ కంపెనీ ఇంజనీర్లు, జియాలజీ నిపుణులు రెస్క్యూలో పాల్గొంటున్నారు. మరోవైపు టన్నెల్లో పూర్తిగా ప్రతికూల పరిస్థితులే ఉన్నాయి. అయితే టీబీఎం మిషన్ వెనకాల పెద్ద ఎత్తున మట్టి బురద ఉందని, దానిని కదిలిస్తే మరోసారి పైకప్పు కూలే అవకాశం ఉందని భయపడుతున్నాయి రెస్క్యూ టీమ్స్. ఈ పరిస్థితుల్లో ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై ఆలోచిస్తున్నారు. టన్నెల్లో పదమూడు పాయింట్ నాలుగు ఐదు కిలోమీటర్ల తర్వాత సీపేజ్ జోన్, డేంజర్ జోన్ అని చెప్తున్నారు ఇంజనీర్లు. సొరంగంలో పన్నెండు కిలోమీటర్ల తర్వాత ముందుకు వెళ్లేందుకు వీల్లేని పరిస్థితి ఉంది. టన్నెల్లో నిమిషానికి మూడు వేల ఆరు వందల లీటర్ల నీరు ఉబికొస్తోంది. రెండు మోటార్లతో నీటిని బయటకు తోడుతున్నారు. ఊట భారీగా ఉండడంతో నీటిని తొలగించడం కూడా కష్టంగా మారింది. టన్నెల్ దగ్గర ప్రస్తుత పరిస్థితి ఏంటి? సహాయక చర్యలకు కలుగుతున్న ఆటంకాలేంటి? కార్మికులు చిక్కుకున్న పాయింట్ దగ్గరకు సహాయక బృందాలు ఎందుకు చేరుకోలేకపోతున్నాయి? SLBC టన్నెల్ దగ్గర నుంచి గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
SLBC టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్స్ను మరింత ముమ్మరం చేసింది ఎన్డీఆర్ఎఫ్. మొత్తం తొమ్మిది బృందాలకు చెందినటువంటి ఆరు వందల మంది రెస్క్యూ ఆపరేషన్స్లో పాల్గొంటున్నారు. ఇండియన్ ఆర్మీ, ఇండియన్ నేవీతో పాటు ఎన్డీఆర్ఎఫ్, స్టేట్ డిఆర్ఎఫ్కు సంబంధించినటువంటి టీమ్స్కి చెందినటువంటి వాళ్ళు మొత్తం ఆరు వందల మంది విడతల వారీగా లోపలికి వెళ్తున్నారు. అక్కడ ఎలాంటి రెస్క్యూ ఆపరేషన్స్ నిర్వహించాలి, లేకపోతే ఏ విధమైనటువంటి అడ్డంకులు ఎదురవుతున్నాయి అనే దానిపైన గత మూడు రోజులుగా డెబ్బై రెండు గంటలుగా వీళ్ళ రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతూనే ఉన్నాయి. అయితే డెబ్బై రెండు గంటల పాటు ఈ తొమ్మిది బృందాలు రెస్క్యూ ఆపరేషన్స్ చేస్తున్నా కూడా లోపల కార్మికులు ఎక్కడ చిక్కుకున్నారు అనే ఎగ్జాక్ట్ పాయింట్ వరకు మాత్రం రీచ్ కాలేకపోతున్నారు. లోపల పెద్ద ఎత్తున మట్టి దిబ్బలు ఉన్నాయని చెప్తున్నారు, బురద పేరుకుపోయింది, అదేవిధంగా అక్కడ నీరు కూడా ఉబికి వస్తుంది అని చెప్తున్నారు. నీరు ఊట మాదిరిగా ఊరుతూ రోజు రోజుకు నీటి ఉధృతి కూడా ఎక్కువగా అవుతుందని చెప్తున్నారు. సో ప్రస్తుతం ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా లోపల ఉన్నటువంటి మట్టి దిబ్బలన్నింటినీ క్లియర్ చేయడానికి వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా సిద్ధంగా చేసుకున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, మొదటి రోజు ఆర్మీ ఇక్కడికి వచ్చినప్పుడు కేవలం లోపల వాళ్ళు చిక్కుకున్నటువంటి వాళ్ళను సేఫ్గా తీసుకురావడానికి మాత్రమే కొన్ని టీమ్స్ వచ్చాయి. కానీ లోపల ఎప్పుడైతే పెద్ద ఎత్తున మడ్డి దిబ్బలని పేర్కొని పోయి ఉండడం, బురద పేర్కొని పోయి ఉండడంతో ఆర్మీ మరొక టీంను ఇక్కడికి దింపింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా చూస్తే అర్థమవుతుంది, లోపల ఉన్నటువంటి మట్టిని క్లియర్ చేయాలి, అదేవిధంగా గ్యాస్ కట్టర్లతో ఈ టీబీఎం మిషన్ ఏదైతే అడ్డుగా పడిపోయి ఉందో వాటన్నిటిని విడివిడి భాగాలుగా వాటన్నింటిని డిస్మాటిల్ చేసి వాటిని బయటకు తీసుకొచ్చిన తర్వాతనే ఎక్కడైతే చిక్కుకున్న పాయింట్ ఉందో అక్కడ దాకా రీచ్ అవుతాం అనేది ఒక అంచనాకు వచ్చారు. సో ప్రస్తుతం మనం వెనక వైపు ఉన్నటువంటి ఆ గ్యాస్ సిలిండర్స్ని కూడా చూస్తే ఇవి నేవీకి సంబంధించినవి. లోపల వాటర్ ఎక్కువ స్థాయిలో వస్తుంది, ఊబి కూడా వస్తుంది అని చెప్తున్నారు కాబట్టి నేవీకి ఇందులో ఎక్స్పీరియన్స్ ఉంటుందనే ఉద్దేశంతోన నేవీకి సంబంధించినటువంటి రెస్క్యూ టీమ్ని కూడా తీసుకొచ్చారు. వీళ్ళు అండర్ వాటర్ స్కానర్లతో పాటు మరికొన్ని అధునాతన టెక్నాలజీతో కూడుకున్నటువంటి ఎక్విప్మెంట్ను కూడా తీసుకొచ్చారు. ప్రస్తుతం ఇక్కడ చూస్తే ఇప్పటి వరకు ఆర్మీ టీం, ఆర్మీకి సంబంధించినటువంటి రెస్క్యూ టీంను చూసాం. మనం వెనక వైపు చూస్తే ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి ఇండియన్ నేవీ డైవర్స్ని తీసుకొని వచ్చారు. ఇండియన్ నేవీలో వీళ్ళు ఏదైనా రెస్క్యూ ఆపరేషన్స్ చేయాలంటే ఈ డైవర్స్ టీమ్ సిద్ధంగా ఉంటుంది. సో వీళ్ళు కూడా ఇక్కడికి చేరుకున్నారు. నిన్న లోపల దాకా ఒకసారి వెళ్ళి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అన్నింటినీ కూడా చూసి ఒక అంచనాకు వచ్చారు. లోపల ఉన్నటువంటి వాటర్లో వీళ్ళు వెళ్ళడమా లేకపోతే అక్కడ ఉన్నటువంటి బురదను ఇండియన్ ఆర్మీ అంతా క్లియర్ చేసిన తర్వాత వీళ్ళు నేవీ టీం అక్కడ దాకా వెళ్ళడమా అనేది ఒక అంచనాకు వచ్చారు. దీంతో పాటు ఎన్డీఆర్ఎఫ్ కంటిన్యూస్గా నిర్విరామంగా వాళ్ళు తమ రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగిస్తూనే ఉన్నారు. ఎక్కడైతే టన్నెల్ చివరి పాయింట్, ప్రమాదం జరిగినటువంటి పాయింట్గా చెప్తున్నారో అది పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పటి వరకు రెస్క్యూ టీమ్స్ పదకొండు కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళగలుగుతూ ఉన్నాయి. అక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్ల పాటు మొత్తం బురద ఉంది అని చెప్తున్నారు, మట్టి దిబ్బలు ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి ఆ రెండు కిలోమీటర్ల దూరాన్ని ఏ విధంగా దాటాలి అనే దానిపైనే ప్రస్తుతం వాళ్ళు రెస్క్యూ ఆపరేషన్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ఎస్డిఆర్ఎఫ్ టీము ఎన్డీఆర్ఎఫ్కి పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఉన్నారు. లోపల ఉన్నటువంటి మట్టిని క్లియర్ చేయడం ఏదా అనే దానిపైనే చూస్తూ ఉన్నారు. ఇప్పటికే కొన్ని ఒక వన్ ఫిఫ్టీ హెచ్పి మోటార్తో పాటు అదనంగా ఒక హండ్రెడ్ హెచ్పి మోటార్ను కూడా లోపల ఏర్పాటు చేశారు. డీవాటరింగ్ జరుగుతూ ఉంది. ఏదైతే ఊబి ద్వారా లోపల నుంచి వాటర్ ఉబికి వస్తూ ఉందో ఆ వాటర్ని ఎప్పటికప్పుడు డీవాటరింగ్ చేస్తూ ఉన్నారు. లోపల ఉన్నటువంటి వాటర్ని అంతా కూడా బయటకు పంపించేస్తున్నారు. ఇక మట్టి దిబ్బలే అడ్డంగా మారుతూ ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి మట్టి దిబ్బలను కూడా వాటిపైన వాటర్ను స్ప్రే చేస్తూ ఉంటూ కంటిన్యూస్గా ఆ మట్టి దిబ్బలన్నింటినీ ఒక లిక్విడ్ ఫామ్లోకి, అంటే ఒక కంప్లీట్ బురద ఫార్మాట్లోకి మార్చిన తర్వాత వాటిని కూడా డీవాటరింగ్ చేయాలి అని చెప్పి అధికారులు నిన్నటి నుంచి ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ఆ డీవాటరింగ్ ప్రక్రియ కంటిన్యూస్గా కొనసాగుతూనే ఉంది నిర్విరామంగా. ఆ డీవాటరింగ్ అంతా పూర్తయిపోతే ఆ మట్టి దిబ్బలన్నింటినీ కూడా పూర్తయిన తర్వాత దాని వెనక వైపు ఏదైతే బోరింగ్ మిషన్ ఉందో అది ఒక్కసారిగా మట్టి దిబ్బల పైనుంచి పైకప్పు కూలడంతో రెండు ముక్కలుగా అయిపోయింది. ఆ మిగిలిన భాగం ఏదైతే ఉందో దాన్ని అక్కడి వరకు రీచ్ అవ్వాలి అంటే ఈ మట్టి దిబ్బలు ఈ బురద ప్రాంతాన్ని అంతా దాటుకొని వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే బోరింగ్ మిషన్ దాకా ఈ రెస్క్యూ టీమ్స్ రీచ్ అవుతాయో ఆ బోరింగ్ మిషన్ ఏమాత్రం కదిపినా కూడా మరింత పైకప్పు దానికి అతుక్కొని బోరింగ్ మిషన్ ఉంది కాబట్టి మరో పై మరోసారి పైకప్పు కూలిపోయే ప్రమాదం ఉంది. లోపలికి వెళ్ళినటువంటి రెస్క్యూ టీమ్స్ ప్రాణాలకు కూడా ముప్పు ఉంటుంది అని చెప్తా ఉన్నారు ఎక్స్పర్ట్స్. సో ఆ బోరింగ్ మిషన్ను మరోసారి డిస్మాంటిల్ చేయడం అంటే వాటన్నిటిని గ్యాస్ వెల్డింగ్ కట్టర్ల ద్వారా చిన్న చిన్న ముక్కలుగా చేసిన తర్వాత ఆ విడి పార్ట్స్ అన్నింటినీ బయటకు తీసుకురావాలని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఏం చేయొచ్చు అనేది ఇంకా అంచనాలు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా లెవెన్త్ కిలోమీటర్ తర్వాత ఉన్నటువంటి ఆ బురద మట్టిని తొలగించడానికి మరొక మూడు రోజుల సమయం పడుతుందని చెప్తున్నారు. ఇప్పటికే లోపల చిక్కుకున్నటువంటి కార్మికులు సజీవంగా అయితే ఉండరు అనే అంచనా కూడా ఎన్డీఆర్ఎఫ్ వస్తుంది. లోపల వాళ్ళంతా బురదలో పేరుకొని పోయి ఉంటారు. వాళ్ళపైన బోరింగ్ మిషన్ కూడా పడిపోయింది కాబట్టి వాళ్ళు మట్టి బురదలో కూరుకుపోయి ఉంటారని ఎన్డీఆర్ఎఫ్ ఒక ప్రాథమిక అంచనాకు వస్తుంది.